శర్మ నాకు తెలుసు విష్ణు, కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం. తొందరగానే క్లోజ్ అయ్యాం. కలిసి బిజినెస్ కూడా స్టార్ట్ చేశాం. బిజినెస్లో వచ్చిన లాస్ వాడికి చూపించి అసలు నేను తీసుకుని బయటపడ్డాను. తప్పక చేశాను. నేను మోసం చేశానని తెలిసి కూడా ఒక్క మాటైనా అనకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఆ సైలెన్స్ నన్ను ఎక్కువ బాధ పెట్టింది విష్ణు. తర్వాత ఎక్కడున్నాడో ఏమైపోయాడో తెలీదు. మళ్ళీ చాలా రోజుల తర్వాత దర్శన్ వీడియోలోనే చూశాను. పాపం విష్ణు శర్మ నా చేతిలో మోసపోయాడు, నా కూతురు చేతిలో చనిపోయాడు.
ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదబ్బా మీకు. ఆ మనిషి కారు డీటెయిల్స్ ఫేక్ అని నమ్మరు. అయినా కేసు కూడా క్లోజ్ అయిపోయి ఉండాలి. కొన్ని కేసులు అంతే అబ్బా, డెడ్ ఎండ్కి వచ్చి ఆగిపోతాయి. ఆ? పోయి పని చూసుకోండి.
సార్, మీరు అలా అనకూడదు.
పోతావా పోవా? అవుట్.
రే మచ్చా, రారా రా.
మన వాళ్ళందరికీ ఆ కిల్లర్ ఫోటో, కార్ డీటెయిల్స్ ఇచ్చి ఎతకమన్నా మచ్చా.
వాడి గురించి తెలిస్తే గానీ ఈ కేసులో ఒక్కడుగు కూడా ముందుకెళ్ళాం మామ.
అందరూ అదే పనిలో ఉండారా. ఇదో ఆ Sharma dog kennel owners list ఏమన్నావుగా?
ఆయన కుక్కలతోనే ఇబ్బంది గాని మాకాయనతో ఎట్లాంటి ప్రాబ్లం లేదండి. శర్మన్న చాలా మంచోడు. ఆయనకిట్ట జరగడం మాకు చాలా బాధగా ఉండదు.
లక్ష్మి లక్ష్మి డీటెయిల్స్ ఆ లిస్టులో లేవేంటి?
సేడు మెసేజ్లు 50 లక్షల కోసం.
ఆ సేటు సంగతి సరే, ఆ విష్ణు గారిని అబ్జర్వ్ చేస్తూ ఉండవా?
అదే పనిలో ఉండనే కాంతం, ఆడి ప్రతి మూమెంట్ మన కన్సర్న్లోనే ఉండాలి.
ఇప్పుడు ఆడు ఏడ ఉండాడు?
ఇంకేడుంటాడు? లైబ్రరీలో.
సరే, ఆ లైబ్రరీలో ఉంటే మరి ఆడెవడరా? నీ పిల్ల మొగుడా? చెప్తాను నాకు. ఆ సేటు కూడా 10 రూపాయలు పడిన 20 రూపాయలు నాతో చెప్పినప్పుడు నేను మెట్టుతో కొట్టుండాల్సింది. అబద్ధం అబద్ధం, నోరు తెరిచి అబద్ధం అబద్ధం. ఏయ్, పేరు విష్ణు, చావెట్టున్నా న్యూస్ ఎంత సింపుల్గా ఉండాలంటే తెల్లార కొందికి కోవిడ్ మళ్ళా లిస్టులో చేరిపోవాలా.
ఎవడ్రా ఎవడ్రా నువ్వు? ఈనమోని ఈనమోని నేను కాల్చితే కత్తవుతాను. ఎవడు దొరికినారా? పోను నా పెట్టుకున్నా 10 రూపాయలే. అబ్బా, ఈడోరు తల తెక్కలు నా కొడుకా.
అవును సార్, లక్ష్మి డీటెయిల్స్ ఆ లిస్టులో లేవు. నాకెందుకో మినిస్టర్కి ఈ కేసుకి ఏదో సంబంధం కనిపిస్తుంది సార్. కొంచెం కనుక్కోండి సార్.
మచ్చా.
అన్నా, ఏమైందన్నా? ఎవరు నా వల్ల?
అంతా అయిపోయినదిరా. ఇన్నాళ్ళు వాడు చేసిన మంచి ఈ రోజు అన్ని ముంచేస్తానదిరా.
వాసవ సుహాస గమన సుధా ద్వారవతి కిరణార్భటీ వసుధా అశోక విహితాం కృపానా.
ఇందిరా ఆలోచిస్తున్నావు? ఎవడి చేతిలో చస్తావానా?
అబ్బబ్బే లేదన్నా, మీలో ఒక్కనైనా కొట్టకన ఉండడానికి రీజన్ ఏదైనా ఉండదా అని ఆలోచిస్తా ఉండా. మిమ్మల్ని చూస్తుంటే అయ్యేటట్లేదులే కానీ రండి.
విరోధం క్రోధం సమస్తం ప్రతిహరి త్వమేవం విష్ణు. విరోధం క్రోధం సమస్తం ప్రతిహరి త్వమేవం విష్ణు.
చూస్తుంటే మీకు నా ప్రాబ్లంకి ఏదో సంబంధం ఉన్నట్టుంది. ఎవడు ఎవర్రా పంపింది? ఎవడు?
రే విష్ణు, ఏంటికి ఇదంతా? రే, మంచి మంచి అని చేతికి కత్తొచ్చేదాకా తెచ్చుకున్నావు మచ్చా. బిన్నే ఎలబారేడు కన్నా పూడురా, ఇదేదో పెద్ద వ్యవహారంలో ఉంది. ఏంటో ఉంటే చంపేస్తారా?
యాడికి పోయేది? ఇప్పుడేగా తెలుసుండది దీని వెనకాల ఎవడో ఉన్నాడని.
రే ఏం మాట్లాడుతాండవురా? వాళ్ళు చూసినావు కదరా ఎట్టున్నారు, చంపేస్తారా? అవి అమ్మకేం కాదు, 7 ఏళ్ళు తర్వాత బయటకు వచ్చేస్తుంది.
7 ఏళ్ళ? 7 ఏళ్ల తర్వాత బయటకు వస్తా సరే, మరి ఆమె మీద పడిన నింద జీవితాంతం అలాగే ఉంటది.
వాడెక్క ఇడికి హెల్ప్ చేయడం భలే ఫ్యాషన్ అయిపోయినదిరా. ఏం?